హాయ్, తెలంగాణ అగ్రికల్చర్ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నారా? అయితే ఈ క్విక్ టిప్స్ ఖచ్చితంగా మీకోసమే.
Agriculture jobs ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నారా? టైం చాలా తక్కువ ఉంది కదూ? సరే, అస్సలు టైం వేస్ట్ చేయకుండా పదండి, ఫాస్ట్గా మెయిన్ పాయింట్స్ ఏంటో చూసేద్దాం.
ఓకే, ఇంటర్వ్యూ రూంలోకి వెళ్ళగానే మనల్ని అందరూ అడిగే ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి? అదే "Tell me about yourself" లేదా మీ గురించి చెప్పండి. దీనికి సమాధానం చాలా సింపుల్. కన్ఫ్యూజ్ అవ్వకండి. జస్ట్ మీ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ గురించి, ఇంకా ఈ ఫీల్డ్ మీద మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందో, ఈ రెండింటినీ కలిపి మంచి కాన్ఫిడెన్స్తో చెప్పండి, చాలు.
సరే, ఇప్పుడు కొన్ని బేసిక్స్, ఖచ్చితంగా తెలుసుండాల్సినవి ఫాస్ట్గా చూద్దాం. ముందుగా తెలంగాణ నేలలు. మెయిన్గా మనకు ఎర్ర నేలలు, నల్లరేగడి, ఇంకా ఇసుక ఒండ్రు నేలలు ఉంటాయి.
నెక్స్ట్, ముఖ్యమైన పంటలు. ఖరీఫ్ సీజన్ అనగానే మనకి వరి, పత్తి గుర్తుకు రావాలి. అలాగే రబీలో అయితే శనగ. ఇవి చాలా ఇంపార్టెంట్.
ఇక ఫర్టిలైజర్స్ విషయానికొస్తే ఈ మూడు పేర్లు అస్సలు మర్చిపోవద్దు: యూరియా, డిఏపి, ఇంకా ఎస్ఎస్పి.
ఇవన్నీ ఓకే, కానీ గుర్తుపెట్టుకోండి, థియరీ కన్నా ప్రాక్టికల్ స్కిల్స్ చాలా ముఖ్యం. అంటే ఫీల్డ్ వర్క్కి రెడీగా ఉన్నామని చెప్పాలి. అంతేకాదు, రైతులతో మన తెలుగులో వాళ్లకు అర్థమయ్యేలా సింపుల్గా మాట్లాడటం వచ్చుండాలి.
సో ఈ క్వశ్చన్స్కి ఇంకా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఏం చేయాలి?
వెంటనే మా వెబ్సైట్ gardenhacks.in కి వచ్చేయండి. అక్కడ మీకు కావాల్సిన పూర్తి సమాచారం దొరుకుతుంది.
అంతేకాదండోయ్, ఇలాంటి మరిన్ని జాబ్ టిప్స్, అగ్రికల్చర్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఇంటర్వ్యూలకి ఆల్ the very best.